Hello hi అండి, this is Roja Chaitanya and welcome to my channel Eeshu Vlogs. So ఈ వీడియో వచ్చి చాలా అంటే మెమరబుల్ వీడియో అండి ఖచ్చితంగా, ఎందుకంటే ఇది మా బాబు నామకరణంది, చిన్నోడిది. సో అందుకని అందరము వచ్చి మా ఊరికి వచ్చేసాము Tanakalluకి, Kadiri దగ్గర. సో ఇంకా అక్కడంతా ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసాము. మా చైతన్య వచ్చి ఒక టూ డేస్ ముందే వచ్చేసి సో అన్నీ ఇంటి దగ్గర అన్నీ రెడీ చేసి పెట్టేశారు. ఈ పందిరి కానీ మొత్తం అంతా కూడా రెడీ చేయించి పెట్టేశాడనమాట. సో ఇంకా ఆల్మోస్ట్ మేము కూడా అన్నీ కవర్ చేసేసిన తర్వాత అన్నీ నామకరణంకి కావాల్సినవన్నీ నేను కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అన్నీ తీసుకునేసి ఇంకా మదనపల్లి టు Tanakallu దగ్గరే కాబట్టి సో కార్లో వచ్చేసామన్నమాట, నేను నా బ్రదరు అందరము. సో ఇక్కడ వచ్చి ఇంకా ఈ ఫ్లెక్సీ రెడీ అయిపోయింది, కుటాలవారి అబ్బాయి నామకరణ మహోత్సవం అన్న అన్నట్టుగా. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి, చాలా బాగా తీశారు. చిన్నటి ఫొటోస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. ఇది కూడా ఒక ఫోటో స్టూడియోకి వెళ్ళి మదనపల్లిలో తీసుకున్నాము ఫొటోస్. సో కొంచెం డల్గా వచ్చినా కూడా చిన్న పిల్లోడితో ఫోటో షూట్ అనేది చాలా రిస్కీ అండి, అస్సలు చేయలేము. ఎన్నో స్టంట్లు చేస్తే తప్పనిచ్చి కరెక్ట్ పొజిషన్స్ అయితే రావు. ఎన్నో టేక్స్ తర్వాత ఇలా అలా మళ్ళీచ్చి ఆడించి కొద్దిసేపు అలా అలా ఒక ఫోటో తీస్తే ఫైనల్గా కొన్ని ఫొటోస్ అయితే బాగా వచ్చాయి. సో అవే కడిగిచ్చాము, కొన్ని ఇంట్లో కూడా తీసుకున్నామంట ఫోటో ఫ్రేమ్స్కి. ఆల్రెడీ నా బ్రదర్ చేయించేశాడు ఇద్దరు ఫోటోలు. అండ్ ఇంకొకటి వచ్చి ఇక్కడ ఫొటోస్ అన్నీ తీసేసుకున్న తర్వాత Tanakalluకి వచ్చేసాము మేము అందరము. ఇంకా అత్తమ్మ వాళ్ళు కూడా అందరూ వచ్చేసారనమాట, వదిన వాళ్ళందరూ కూడా, ఇంకా చంద్రు అందరూ కూడా వచ్చేసారు పిల్లలతో పాటు. అంతా ఇంటి దగ్గర సందడి సందడిగా ఉంది, చాలా బాగుంది కదా. సో కొత్తగా అనిపించింది నాకు కూడా, అంతా కొత్తగా రెడీ చేయించాడనమాట చైతన్య ముందుగానే వచ్చి. అండ్ ఇంకెక్కడ వచ్చి భోజనాలు అన్నీ కంప్లీట్ చేసేసుకున్నారు. సో చైతన్య అయితే చాలా టైర్డ్ అయిపోయాడు, ఫుల్ వర్క్ చేయించి చేసి మొత్తం అంతా క్లీన్ చేయించేసరికి. ఇంకా మొత్తము ఇంకా దానికి కావాల్సినవి నామకరణంకి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ తీసుకొని రెడీ చేసుకుంటున్నాం అనమాట, శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ. సో నేనైతే ఈ యొక్క థీమ్ ప్లాన్ చేశాను గ్రీన్ కలర్ టైప్లో. నాది గ్రీన్ కలర్ శారీయే అండ్ పిల్లలకు కూడా గ్రీన్గా మ్యాచ్ అయ్యేటట్టు తీసుకున్నాము. అండ్ చైతన్య కూడా తీసుకున్నాము, బట్ కాకుండా తనకు బ్లూ ఇష్టపడింది అనమాట. సో అందుకని బ్లూ కుర్తా తీసుకున్నాం అనమాట. సో ఫైనల్గా అయితే ఇంకొకటి ఆల్టర్నేట్గా మేము ఇంకా రెండు కుర్తాలు అయితే తీసుకున్నాము పిల్లలకి ఉంటాయి అన్నట్టుగా. అండ్ అదే కాకుండా ఇంకా పూజ కూడా ఉంది, రుద్రాభిషేకము నవగ్రహాలది పూజ కూడా ఉందన్నమాట. సో అందుకని దానికి కూడా ఉంటాయి అన్నట్టుగా తీసుకున్నాము ఆల్టర్నేట్గా డ్రెస్సెస్.
ఇంకా రిలేటివ్స్ అందరూ వస్తే ఇంకా ఇంకా చాలా సందడిగా ఉంటుంది కదా. సో అందరం అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు ఇంటి దగ్గరికి. అండ్ అందరూ మా మామయ్య అత్తమ్మ అందరూ కూడా ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరికి ఇన్వైట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా అంతేకాకుండా ఇంకా ఎవరెవరి పనుల్లో అయితే వాళ్ళు ఉన్నారు. ఇంకా అప్పుడే వచ్చారు కాబట్టి సో భోజనాలు కూడా చేస్తూ ఉన్నారనమాట. మేమైతే బయట చేసేసి వచ్చాము మదనపల్లి నుండి వచ్చేటప్పుడే. ఇంకా డైరెక్ట్ అప్పటికే లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా పిల్లలకు కూడా ఆకలేస్తుంటుందని సో వచ్చేటప్పుడే తినేసి వచ్చామన్నమాట. ఇంకా అందరూ కూర్చొని తినేసిన తర్వాత ఇంకా పూలమాలలు రెడీ చేసుకోవాలి. సో అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయిలేండి వీడియో. ఇంకా పిల్లల్ని ఎంగేజ్ చేస్తూ మేము వీడియోస్ తీయలేకపోయాము. ఆ పూలు కట్టేది కానీ, సో గిఫ్ట్స్ ప్యాక్ చేసేది కానీ మొత్తం అంతా కూడా. ఇంక ఇక్కడ చిన్నోడు కూడా చాలా అంటే ఒక్కసారిగా క్లైమేట్ చేంజ్ అయింది కదా, ఎండలు అంతా. సో అడ్జస్ట్ కాలేకపోయాడు. కొద్దిసేపు అలా సిరప్స్ వేసామన్నమాట. సిరప్స్ వేసి కొద్దిసేపు అలా పడుకోబెట్టేసాము. బాగా కొద్దిగా రిలాక్స్ అయితే బాగుంటాడు లేచిన తర్వాత అన్నట్టుగా. అండ్ ఇక్కడ మేమైతే ఎవరెవరి అరేంజ్మెంట్స్లో వాళ్ళు ఉన్నామన్నమాట. సో పూలు కట్టడం కానీ, వచ్చిన వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వడం కానీ, సో అలాంటివన్నీ కూడా ప్లాన్ చేసుకుంటున్నాము. అండ్ ఇక్కడ వీళ్ళిద్దరూ చూసారా, వీళ్ళిద్దరూ ఒక చోట చేరారంటే ఇంకా అల్లరి అల్లరిగానే ఉంటుంది. సో ఇంటికి కూడా రిలేటివ్స్ ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు. ఇంకా అండ్ అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా ఇన్వైట్ చేయడానికి వెళ్ళారనమాట. సో అందరినీ కూడా. అండ్ చిన్నోడికి నామకరణంకి ప్లాన్ చేసినప్పటికీ ఆ ఫంక్షన్ హాల్ Tanakalluలోనే చేయాలి అని చెప్పి దీని Tanakalluలో ఇంటి దగ్గరికి దగ్గరగా ఉండే ఫంక్షన్ హాల్ బుక్ చేశారనమాట. సో ఇంకా ఫ ఫంక్షన్ ఉంది ఇంకా ఫోర్ డేస్లో అనగా ఈయన కూడా లీవ్ మీద వచ్చి మొత్తం అరేంజ్మెంట్స్ రాగానే ఇక్కడికి ఇంటి దగ్గరికి ఊరికి వచ్చేసి సో arrangements అన్నీ చూస్తూ ఉన్నాడు. సో ఆ రోజు నుండి ఇక్కడ ఇప్పటిదాకా కూడా ప్రతి ఒక్క పని ఈయనే చూసుకుంటూ వచ్చాడనమాట. సో ఫైనల్గా ఇప్పటికైతే అన్నీ అయ్యాయి. పందిరి మొత్తం అంతా కూడా పందిరికి ఇంకా పూలు కట్టాలి. సో దానికని ఈరోజు నైట్ ప్లాన్ చేసాము పూలు కట్టడానికి, మొత్తం అంతా గిఫ్ట్స్ ప్యాక్ చేయడానికి. ఇంకా చిన్న చైతన్య అయితే ఇంకా స్నానం చేసి భోజనం చేస్తూ ఉన్నాడు. అండ్ ఇంకా తర్వాత మేమైతే అన్నీ చేసుకునేసి ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయాము. సో కొద్దిగా అయితే వీడియో క్లిప్పింగ్స్ మా వదిన వాళ్ళు షూట్ చేశారు. సో ఆ వీడియోని ఇక్కడ మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఫుల్ వీడియో వస్తే తప్పకుండా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అండ్ ఇక్కడ మా వదిన వాళ్ళిద్దరికి ఏదో సాంగ్యం ఉందంట కదా, ఊయల దగ్గర ఏదో రాయి పట్టుకొని కింద ఆ ఊయల కింద కానీ సో పైనుంచి ఇలా దాటించడం, అలా ఏదో పూలతో డెకరేట్ చేయించడం, సో అలాంటివన్నీ కూడా ఏదో సాంగ్యాలు ఉన్నాయి అని చెప్పి స్వామి వాళ్ళ దగ్గర అన్నీ చేయిస్తున్నారనమాట. సో అలా విధంగానే పట్టు చీరలు మొత్తం అంతా డిజైన్ చేసేసాము. ఊయల చుట్టూ పూలతో డెకరేట్ చేయించేసామన్నమాట. సో అండ్ తర్వాత వీళ్ళ దగ్గర పాట పాడించాడు, అది కూడా సాంగ్యమేనంట. సో అందుకని చెప్పి పాట పాడించి ఊయలు ఊపమన్నారనమాట స్వామి. సో అలా కొద్దిసేపు పాట పాడి ఊ ఊయలు ఊయించారు. ఆ తర్వాత మేము కూడా కొద్దిసేపు అలా ఊపామన్నమాట.
చిన్నోడైతే నిద్రపోయాడు ఆ ఊయల్లోనే. సో దాని తర్వాత మేము ఫొటోస్ వీడియోస్ తీయించుకున్నాము ఇక్కడ. సో మా వదిన వాళ్ళైతే ఈ కొద్దిగా క్లిప్పింగ్స్ అయితే వీడియో మొబైల్లో షూట్ చేశారు. సో ఆ వీడియో సెండ్ చేస్తే మీతో ఇక్కడ నేను షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఫుల్ వీడియో వస్తే తప్పకుండా అప్లోడ్ చేస్తాను. తప్పకుండా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching this video.